వివాహానికి, వివాహం కావట్లేదు, ఆలస్యం అవుతుంది, వివాహంలో సమస్యలు, ఇట్లాంటివి కాకుండా వివాహం జరగడానికి, చక్కటి వివాహం జరగాలంటే ఎట్లాంటి గ్రహస్థితులు ఉండాలి?
ఇప్పుడు మనము ఒక జరగాలనే దాన్ని మనం డిఫైన్ చేయలేమండి.
ఓకే.
ఇలా జరుగుతుంది అని చెప్పలేము.
ఆ!
జాతకాన్ని విశ్లేషణలో ఇది మంచి చెడు అని చెప్పగలుగుతాం, కానీ ఇలా జరగాలంటే ఇలా ఉండాలంటే మనం డిఫైన్ చేయలేము.
రైట్. అచ్చా!
సప్తమ స్థానాన్ని తీసుకుంటామండి జనరల్గా. చాలామంది ఇంకొక పాయింట్ మిస్ అవుతారు. ఏంటంటే సెవెంత్ హౌస్ చూసి మ్యారిటల్ లైఫ్కి సంబంధించి అవి చెప్పేస్తుంటారు.
అవును.
బట్ దీని మీద ఇంకొక పాయింట్ కూడా ఉంటుంది. ఏంటంటే అది కుటుంబ స్థానం.
ఓహో!
సెకండ్ హౌస్ని కూడా పరిశీలించడం మర్చిపోతారు చాలామంది.
ఓకే.
దాన్ని బట్టి కూడా మన యొక్క స్థితిగతులు చెప్పవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు శుక్రుడు వివాహకారకుడు అండి. శుక్రుడు వివాహకారకుడు.
అవును.
ఉదాహరణ కన్యలో నీచలో ఉన్నాడు అనుకోండి, లేదా శత్రుస్థానమైనటువంటి సింహంలో కానివ్వండి, మేషంలో కానీ, వృశ్చికంలో ఉన్నారనుకోండి, వాళ్ళకి అంత ఈజీ టాస్క్ ఉండదు పెళ్ళి.
ఓకే.
టకటకటక చూసినామండి, నాలుగు సంబంధాలు చూసాం, ఒకటి చూస్ చేసుకున్నామండి, పెళ్ళి అయిపోయింది అన్నట్టు ఉండదు. అది యుద్ధం లెక్క ఉంటుంది వాళ్ళకి.
ఆ!
సో అలాంటి వారికి ఏం చేయాలంటే బిఫోరే ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు చేసే ముందే వారికి శుక్రజపం చేయించి దానాలు ఇప్పించే ప్రయత్నం చేయమని చెప్తాను.
ఓకే.
రెండోది మళ్ళీ ఎప్పుడు చేయమని చెప్తాను, ఎప్పుడు సంపూర్ణమైన గురుబలం ఉంటుందో అప్పుడే ట్రై చేయమంటారు.
ఆ!
ఎందుకంటే రిమైనింగ్ టైమ్స్లో అది కాదు, ఫెయిల్ అయిపోతుంది. రేపు మాట ముచ్చట, రేపు వస్తున్నారు వాళ్ళు అంటే కూడా అది క్యాన్సిల్స్ అయిపోతుంది.
ఆ!
సో వివాహ విషయానికి వచ్చే వరకు సెకండ్ హౌస్ అండ్ సెవెంత్ హౌస్ని మనం ఖచ్చితంగా పరిశీలన చేసుకోవాలి.
ఓకే.
దాంతోపాటు శుక్రుడు అని is very important, ఎందుకంటే వివాహ కారకుడు కదా.
right. కరెక్ట్. సంతాన కారకులు.
అంటే సంతాన కారకులు మూడు గ్రహాలండి.
ఆ!
చాలామంది బృహస్పతి ఒకటే అని అనుకుంటారు, బట్ రవి కుజులు కూడా సంతాన కారకులే అండి.
అవును. ఆ!
ఈ మూడు గ్రహాల వల్ల సంతాన